ఇదిగోండి గాయస్, ఇదేమో తోటకూర. మన ఊర్లలో అయితే ఇది కాడ బాగా పెద్దగా పెరిగి ఈ కాడను కూడా వండుకుంటాం కదా, ఆ తోటకూర అనమాట ఇది. తాడక అదే పీస్ తీసేసి పై పైన పీస్ తీసేసి పాలు పోసి వండుకుంటాం కదా, ఆ తోటకూర ఇది. ఇవేమో ఎర్ర తోటకూర అంటాం కదా, అవి అనమాట. ఈ ఎర్ర తోటకూర చెట్లు ఇవి అన్నీ పడిమొలిసిన చెట్లే అనమాట. ఇదిగో ఇదేమో బచ్చలాకు. ఈ ఆకేంటో గుర్తుపట్టారా? తెల్ల గలిజేరు. మన కిడ్నీలో స్టోన్స్కి వాటికి మంచిదనమాట. ఇది కూడా తోటకూరతో అట్లా ఆకుకూరలతో కలిపి వండేసుకోవచ్చు, లేదంటే ఇది వాటర్లో వేసి బాయిల్ చేసి, లేకపోతే మిక్సీలో వేసి జ్యూస్ లాగా చేసుకొని అలా తాగొచ్చు అనమాట. ఇవన్నీ కూడా పడిమొలిసిన మొక్కలే ఫ్రెండ్స్. నేనైతే ఈ కూరగాయ మొక్కలు అసలు చేత్తో ఒక్కటి కూడా పెట్టను, ఎందుకో ఇష్టం ఉండదు, పూల మొక్కలే ఇష్టం. ఇదిగో ఈ వంగ చెట్టు కూడా అలా పడిమొలిసిన చెట్టే అనమాట. ఇదిగో ఇప్పుడే పిందెలు పడుతున్నాయి. ఇదిగో దీనికి ఏదో తెల్లదోమ వచ్చింది, అందువలన ఆ చెట్టు బాగా ఇదిగో నల్లగా అయిందనమాట. నేను కూడా చూడలే, ఇప్పుడే చూశాను అనమాట. దీనికి సర్ఫ్ నీళ్ళు కొడితే సరిపోతుంది ఫ్రెండ్స్. మన ఇంట్లో సర్ఫ్ ఎలాగూ బట్టలకి ఉతుక్కునే సర్ఫ్ ఉంటుంది కదా, ఆ సర్ఫ్ నీళ్ళు కొడితే ఇది తెల్లదోమ అంతా పోతుంది అనమాట. ఇదిగో ఈ చెట్టును గుర్తుపెట్టారా? కుప్పెంటాకు, పిప్పెంటాకు, కుప్పెంటాకు అంటాం కదా, పంటి నొప్పికి చెవి నొప్పికి ఈ ఆకు పసరు తీసి దూత్తో అద్ది పన్ను ఎక్కడ నొప్పి అయితే కనుక అక్కడ పెడితే కనుక తగ్గిపోతుంది అనమాట. అది ఈ పైనాపిల్ చెట్టు ఏమో అప్పుడు ముందు వీడియోస్లో పెట్టాను కదా, గ్లాస్లో వేర్లు వచ్చాక అలా ఆ చెట్టు అనమాట. ఇదిగోండి బచ్చలాకు, చూడండి ఎంత పెద్దగా ఫ్రెష్గా ఉందో. ఇది కూడా పడిమొలిసిన చెట్టే అనమాట. ఒక్కసారి బచ్చలాకు పడిందంటే ఇంక మనం పీకే కొద్దీ వస్తానే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇదిగో పసుపు చెట్టు కూడా అంతే. ఇది పోయిన సంవత్సరం మా పనమ్మాయి చిన్న కొమ్ము, మన ఇంచు కొమ్ము తెచ్చి ఇచ్చిందనమాట. అది వేసాను, వేస్తే వచ్చింది ఒక అరకిలో దాకా పసుపు వచ్చిందనమాట. అప్పుడు మీకు చూపించలా. మళ్ళీ అదిగో అక్కడక్కడ కొమ్మలు అదే ఆ కొమ్ములు మిగిలిపోయినట్టున్నాయి, మళ్ళీ పెద్దగా అయినాయి చెట్లు, మొలకలు మొలిసినాయి అనమాట. పసుపు కూడా ఇది పడి మొలిసిందే అనమాట. అంటే మేము తీసేసాము పసుపు వచ్చిన దాన్ని, తర్వాత మళ్ళీ మొలకలు వచ్చినాయి అనమాట. పసుపు అదిగాక ఇంట్లో ఉంటే మంచిది కదా.
ఇదిగోండి, ఇది ఈ గడ్డి ఎల్లో చెట్టు. ఇదిగో లిల్లీ చెట్టు పోయింది అనుకున్నాను. ఈ దీనిలో ఇదేంటా అని చూస్తున్నారా? ఈ థర్మోకోల్ షీట్ ఏసీకి బాక్స్కి సపోర్టింగ్గా వచ్చిందనమాట. ఎందుకులే పారేయటం అని చెప్పేసి దీనిలో ఈ లిల్లీ చెట్టు ఇది పెట్టానమాట. ఇదిగో ఇప్పుడే 3 మొవ్వలు వచ్చినాయి. ఇదిగో చూడండి. అలాగే ఇది చూపించడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఈ బంతిది అది మనం దసరాకి దండలు తెచ్చి కట్టుకుంటాం కదా వాకిళ్ళకి, అదనమాట. అది దీనిలో వేసేసరికి ఇదిగో చూడండి ఎన్ని బంతి మొక్కలు బాగా మొలిసినాయి అనమాట. వాటర్ పోస్తుంటాం కదా, మొలిసినాయి బాగా. ఇదిగో చూడండి, మొన్న వర్షాలకి ఎక్కడ పడితే అక్కడ ఇదిగో బంతి చెట్టు ఎక్కడ పడితే అక్కడే మొలిసినాయి మా బిల్డింగ్ పైన అయితే.